అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయేది మిస్ మాలిని దేవిలో చివరి భాగం. తనకి డిఫెక్ట్ ఉన్నమాట వాస్తవమే, కానీ అది ఆపరేషన్ చేసినప్పుడు ఉంచితే చాలు. అందుకు ఆ రోజు వచ్చి ఇంజెక్షన్ తీసుకొని I drop వేయించుకోమంది తను. పేదవారికి బెడ్డిచ్చి వారికి ఇంజెక్షన్లు మందులు కాక ఫ్రీగా పాలు అవి ఇస్తారు. ఆసుపత్రిలో గొప్పవారు ఇంజెక్షన్లు వాళ్లే కొనుక్కోవాలి. వాళ్ళకి ప్రత్యేక రూములు ఇస్తారు. వాటికింతని వసూలు చేస్తారు. మరీ సీరియస్ అయితే అవసరానికి ఏ బెడ్డు ఖాళీ లేకపోతే ప్రత్యేకంగా గదిచ్చిన డబ్బు పుచ్చుకోరు. ఆ ఫ్రీ వైద్యం కోసం తంటాలు పడే ఆ గొప్పవారిని చూసి అసహ్యపడింది మాలిని. డబ్బున్న వాళ్లకైనా మందులు వగైరాలు సౌకర్యాలు జరిగేది, పేదలకు కాదా అని మండిపోయింది. మీరిప్పుడే అడ్మిట్ కానక్కర్లేదు, ఆపరేషన్ ముందు రోజు రమ్మన్నాను, డేట్ ఫిక్స్ చేసి చెప్తాను అని అన్నాను కదా అని మాలిని అంది. ఏమోనమ్మా, అమ్మాయి అల్లుడు చేర్పించారు అని అన్నాడు ఆయన అమాయకంగా. మీకు స్పెషల్ రూమ్ ఇస్తాము, ఈ కామన్ రూమ్, మామూలు బెడ్ పేదవారికి. ఇక్కడ కాలు ఫ్రాక్చర్ అయిన ముసలతను భద్రయ్య కనీసం వారం రోజులైనా ఉండి తీరాలని నిర్మోహమాటంగా అంది. ఆ ముసలాయనకి ఏమీ అర్థం కావటం లేదు. ఎల్లుండి సాయంత్రానికి స్పెషల్ రూమ్ ఒకటి ఖాళీ అవుతుంది, మీరప్పుడు రండి, ఇప్పుడు మాత్రం ఇంటికి వెళ్ళండి అని అంది ఖచ్చితంగా. ఏమనుకున్నాడో ఏమో ఆ ముసలాయన రాత్రికి అన్నం పట్టుకొచ్చిన నౌకరు సహాయం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. భద్రయ్య మంచం భద్రయ్యకి అప్పగించేశాక భువన తన మీద విరుచుకు పడుతుందని తెలుసు, అయినా పట్టనట్లే ఊరుకుంది. మర్నాడు వస్తుందనుకున్న తుఫాను రానే వచ్చింది. భువన కారాలు మిరియాలు నూరుతూ డాక్టర్ భార్గవ్కి ఫోన్ చేసింది. అతను వెంటనే వచ్చాడు. అసలు అతను ఈరోజే ఊరి నుంచి వచ్చింది, ఏదో పని మీద హైదరాబాద్ వెళ్ళాడు నిర్భయంగా జవాబిచ్చింది మాలిని. ఈ పేషెంట్ పరిస్థితి ఇలా ఉంటే ఇతన్ని పంపటం సమంజసమని మీకనిపిస్తే తక్షణమే నేను ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోతాను అని అంది మాలిని తీవ్రంగా. లేదులే, అతనికి చాలా అవసరమే అని భార్గవ అనటంతో భువన తారా మండలానికి చేరింది. మాలిని ఇంటికెళ్ళిపోయాక అతనితో పాటు కారులో వెళుతూ, మీకేదో దాని మీద మోజు పుట్టుకుందేమిటి, తడవ తడవకి దాన్ని సమర్థిస్తున్నారు అని భద్రకాళిలా చూసి, అనవసరంగా మాట్లాడకు, ఎక్కడ న్యాయమని తోస్తే అక్కడ సమర్థిస్తాను, ఆ కాలు విరిగినతన్ని పంపించటం నాకిష్టం లేదు అని ఖచ్చితంగా అన్నాడు. అవును, న్యాయం ధర్మం అనే పదాలన్నీ ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చాయి అని అంది వ్యంగ్యంగా. నువ్వేదో కోపంలో అనాలని అంటున్నావు, కానీ న్యాయం ధర్మం అనేది లేకుండా నా సర్వీస్లో నేనెప్పుడూ పనిచేయటం లేదన్నాడు.
కబుర్లకేం ఎన్నైనా చెప్పొచ్చని అంది భువన ముఖం మార్చుకొని. భార్గవ మౌనం వహించాడు. మూడవ నాడు సాయంత్రానికి రూమ్ ఖాళీ అయ్యాకే అతనికి స్పెషల్ రూమ్ ఇచ్చి మరో 3 రోజుల్లో కంటికి ఆపరేషన్ చేశారు. వారం రోజులలో ఇంటికి పంపించేశారు. పంపేటప్పుడు బిల్లు వసూలు చేయించింది మాలిని. అటు 100 రూపాయలు చేతిలో పెట్టి 10-15 రోజులు ట్రీట్మెంట్ ఇప్పించి ఫ్రీగా ఆపరేషన్ పొందవచ్చు అని అనుకున్నందుకు అటువైపు కూడా పోయింది. ఇటు స్పెషల్ రూమ్లు అన్నీ ఇచ్చి డబ్బులు వసూలు చేసింది మాలిని. చివరికి రెండు విధాల నష్టం అనుకున్నారు. పేదవారికి మందులు, ఇంజెక్షన్లు లక్షాధికారులు ఎందుకు పొందాలి? పేదవారికి ఆ మందులు సమయానికి లేకపోతే వాళ్ళు కొనుక్కోగలరా? డబ్బున్నవారు కొనుక్కొని తీసుకురాగలరు. అది మాలిని అభిప్రాయం. తను రహస్యంగా డబ్బు తీసుకున్నందుకు ఆ జంట మళ్ళీ కొంప మీదకి వచ్చి అడుగుతారు అని భయపడింది భువన. ఇక లాభం లేదు అని అనుకుని ఆ మాలిని వల్ల తనకంతా నష్టమే అని గ్రహించినటువంటి భువన ఇంటి దగ్గర సొంతగా క్లినిక్ తెరిచింది. అందులోకి ఆసుపత్రి మందులు చాలా వెళుతున్నాయి రహస్యంగా. ఏ ఇంజెక్షన్ చెప్పినా లేదని జవాబు. మందులు కూడా అలాగే మాయమవుతూ ఉండటంతో చాలా త్వరగానే పసిగట్టింది మాలిని. ఎవరో తస్కరించి అమ్ముకుంటున్నారో లేకపోతే డాక్టర్లు ఎవరైనా పట్టుకుపోతున్నారో అర్థం కాక మాలిని ఆ మాట జితేంద్రతో అంది. అతను విని, ఈ మధ్య భువన గారు ఇంటి దగ్గర ఆసుపత్రి పెట్టారని విన్నాను, అక్కడికేమైనా నడిచిపోతున్నాయేమో అని అన్నాడు నవ్వుతూ. మాలిని విని ఊరుకుందప్పటికీ. ఆ మర్నాడు భార్గవ భువన ఇద్దరూ ఆసుపత్రికి వచ్చినప్పుడు మాటల మధ్యలో అంది మాలిని, ఈ మధ్య మన ఆసుపత్రిలో మందులు మాయమైపోతున్నాయి, ఇంజెక్షన్ ఉండటం లేదు. ఆ మాటలకి భార్గవ ఆశ్చర్యంగా చూశాడు ఆమె వైపు. ఆమె మందులు తెచ్చిన తేదీ, ఇచ్చిన పేషెంట్ల సంఖ్య అన్నీ అతని ముందు ఉంచింది. అన్నీ పరిశీలనగా చూశాడు. లోపల స్టోర్ రూంలోకి వెళ్ళి చెక్ చేసుకున్నాడు. మాలిని మాట నిజమే అనిపించింది. ఎవరు దొంగలిస్తున్నారు అని అన్నాడు నెమ్మదిగా. ఎవరున్నారు? తనే తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని ఉండవచ్చు. ఆసుపత్రి పేషెంట్లంటూ పెద్ద ప్రేమ వలకపోసి పగలు రాత్రి ఇక్కడే పనిచేస్తూ ఉండేది తనేగా అని అంది భువన మాలినికేసి చూసి చాలా అక్కసుగా. ఆ మాటలకి తాళం చెవులు తీసి టేబుల్ మీద పడేసి, నేనెక్కడే ఉంటాను, మీరంతా వెళ్ళి మా ఇంట్లో ప్రతి అంగుళం వెతుక్కోవచ్చు అని అంది మాలిని ఎర్రబడ్డ ముఖంతో. ఆ తాళం చెవులని మాలినిని మార్చి మార్చి చూశాడు భార్గవ. అవసరం లేదు, అవి తీసుకో అని అంటూ తాళాలందించాడు. మాలిని తీసుకొని పర్సులో పడేస్తూ, భువనగారు మీరెళ్ళి చూసుకుంటారా? ఆవిడతో పాటు నేను వెళతాను, ఆవిడ వస్తానంటే అని అన్నాడు జితేంద్ర.
ఎవరూ వెళ్ళక్కర్లేదు మిస్టర్ అని అన్నాడు భార్గవ నింపాదిగా చూస్తూ. అలాగేనని భువన వెళితే మాత్రం నేను ఆమె పక్కనే ఉంటాను. మాలినీదేవి మీద నాకే అనుమానం లేదు అని అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు. భువన వెళితే అక్కడేం లేకపోయినా మాలిని ఇంట్లో ఉన్నాయి అని చెబుతుంది. ఆమె స్వభావం ఎలాంటిదో అతనికి బాగా తెలుసు కనుక ఆమె వెనకే తాను వెళ్ళాలి అని గట్టి నిర్ణయం జితేంద్రది. అది సూక్ష్మగ్రహి అయినటువంటి భార్గవ వెంటనే గ్రహించాడు. ఆ గొడవ అంతటితో ముగిసిపోయింది. ఆ మర్నాడు మాలిని గొల్లపూడి ఆసుపత్రికి వెళ్ళింది. భువన, సాయంత్రం సినిమాకు వెళదామా అని అన్నాడు భార్గవ. అలాగేనంటూ తలూపింది. సరిగ్గా 5 గంటలకి ఆమె ఇంటికొచ్చిన భార్గవని చూసి గతుక్కుమంది. ఇక్కడ సోఫాలో కూర్చుంటాను, నువ్వెళ్ళి చీర మార్చుకొనిరా అని అన్నాడు. చీకట్లో అన్నీ పరీక్షించి ఏమీ ఎరగనట్లుగా అక్కడే సోఫాలో కూర్చున్నాడు ఆమె వచ్చేసరికి. ఆమె రాగానే ఆమెతో కలిసి సినిమాకి వెళ్ళిపోయాడు. డాక్టర్ భార్గవ గారి పుట్టినరోజు, అందుచేత పార్టీ అంటూ వచ్చిన ఆహ్వానమందుకుంది మాలిని. ఆ రోజు ఆమెకి హాఫ్. సాయంత్రం కరెక్టు టైంకి అక్కడికి హాజరైంది. అప్పటికే భువనమోహిని వగైరా అంతా వచ్చే ఉన్నారు. నిండు బ్లూ కలర్ సూట్లో డాక్టర్ భార్గవ టీవీగా హుందాగా నిలబడి ఉన్నాడు. అరవిరిసిన మల్లె పువ్వులా వచ్చిన ఆమెను చూడగానే అందరి కళ్ళు ఆమె వైపే తిరిగాయి. ఎంతమందిలో ఉన్న ప్రత్యేకమైన సౌందర్యంతో ఆకట్టుకునే డాక్టర్ మాలిని రూపం చూసి బిత్తరపోయారు. అక్కడ భువనమోహిని దర్జాగా కూర్చుంది. డాక్టర్ భార్గవకు తను తెచ్చిన ప్రజెంటేషన్ ఇస్తూ మెనీ రిటర్న్స్ చెప్పింది మాలిని. అతను అక్కడే విప్పి చూశాడు ఆ ప్యాకెట్ని. అది గంధంతో చేసిన శివపార్వతుల బొమ్మ. చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలి అని అనిపిస్తుంది. అది టేబుల్ మీద పెట్టాడు. అందరికీ స్వీట్ ప్యాకెట్లు, మిక్స్చర్ కలిపినవి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాడు. రోజు ఆసుపత్రిలో తిరిగేవారే డాక్టర్స్ హర్నాథ్, జితేంద్ర, మాలిని, భువన. కాఫీలు పూర్తయ్యాక ఈరోజు మిమ్మల్ని అందరినీ సమావేశపరచటంలోని ముఖ్య ఉద్దేశం, నేనింతవరకు అవివాహితుణ్ణి. వచ్చే నెల 6వ తారీఖున నేను వివాహం చేసుకుంటున్నాను. ఆనాడు మీరంతా తప్పకుండా రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అని అన్నాడు భార్గవ. అంతా సంతోషంగా చప్పట్లు చరిచినా మాలిని మాత్రం నిశ్శబ్దంగా ఉండిపోయింది. భార్గవ పెళ్లి చేసుకుంటే తనకేమానందం కలుగుతుంది అని అనుకుని బాధగా వస్తాను అని అంటూ అందరికంటే ఆమె ముందు లేచింది. భార్గవ హఠాత్తుగా అలా వెళ్ళిపోయిన మాలినిని వింతగా చూశాడు. ఆమె వెనకే బయలుదేరాడు జితేంద్ర. అది కూడా గుర్తించాడు భార్గవ.
ఇక అతనింటికి రాడు అని అనుకుంటూ దిగులుగా కిందకి దిగుతూ ఉంటే కాస్త కాలు జారింది. పైమెట్టు మీద నుంచి చూస్తున్న భార్గవ చటుక్కున మెట్ల మీద రెండు చేతులతో పడిపోకుండా పట్టుకున్నాడు. మాలిని శరీరం పులకించిపోయింది. అతని చేతులు ఒక్క క్షణం ఆమెని గుండెలకి హత్తుకొని వదిలేశాయి. ముందే దిగిపోయిన జితేంద్ర ఆమె కోసం ఎదురు చూస్తూ గేటు దగ్గర నిలబడ్డాడు. మెల్లగా కిందికి దిగుతూ ఒకసారి పైకి చూసింది. భార్గవ అక్కడే నిలబడి ఉన్నాడు. అప్రయత్నంగా ఆమె కళ్ళల్లో నీళ్లు తిరగటం అతను స్పష్టంగా గ్రహించి కలవరపడ్డాడు. ఒక్క క్షణం పాటు ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఇంటిదాకా జితేంద్ర వచ్చాడు. ఒక్కసారి అలా డల్లైపోయారేమిటి అని అడిగాడు జితేంద్ర. ఏమీ లేదు, అక్కడ పార్టీలో తలనొప్పి వచ్చింది అని అంది ముఖం తుడుచుకుంటూ. అందులోనూ ఇంకాస్త దిష్టి కూడా తగిలుంటుందని అన్నాడు జితేంద్ర. నాకు దిష్టేమిటి అని అంది నవ్వుతూ. భలేవారే, అందాల బొమ్మలాంటి మీకు తగలక నాలాంటి వాడికి తగులుతుందా? నరుడి కంటికి నల్లరాయి పగులుతుంది అని సామెత. మాలిని ఏమీ మాట్లాడలేదు. అడగాలని మనసు పీకుతున్నా తలనొప్పిగా ఉందన్న ఆమెతో ఇక సంభాషణ పొడిగించి మరింత తలనొప్పిని తీసుకురావాలి అని లేదతనికి. అందుచేత మౌనంగా ఆమెను ఇంటి దగ్గర దింపి టాటా చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి రాగానే చీర మార్చి అలాగే మంచం మీద పడిపోయింది మాలిని. ఆమె కళ్ల ముందు ఠీవీగా అందంగా నిలబడిన భార్గవ రూపం. క్షణకాలమే అయినా తనని పెనవేసిన అతని బలమైన హస్తాలు ఆమెను ఏ మధుర లోకానికో తీసుకొని పోయాయి. వచ్చే నెల 6వ తారీఖున పెళ్ళైతే ఇంకా ముందు 12 రోజులే. ఆ తర్వాత అతను అఫీషియల్ అర్ధాంగిగా భువన స్థిరపడిపోతుంది. తన బతికింతే. ఎవరిని చూసినా చలించని తన హృదయం అతన్ని చూసి ఎందుకు చలించింది? అది ఫలించదని తెలిసి ఆ రాత్రంతా కన్నీటి కెరటాల మధ్య గడిచిపోయింది. ఏం జాతకమో ఏమో తనది. ఏ తోబుట్టువులు లేని నేను నా అన్నగా భావించి రాసే ఈ 4 వాక్యాలు చదివి గుప్తంగా మనసులో అట్టి పెట్టుకోండి. మనిషికి మనసే ఓ పెద్ద శాపం. ఆ మనసులో పుట్టుకొచ్చే అనురాగం ఆ మనిషికి భయంకరమైన శిక్ష. ఎంతమందినో నా జీవితంలో చూశాను, కానీ నా మనసు ఎవరి పట్ల ఆకర్షితురాలు కాలేదు అని అంది. ఒకే ఒకరిని మనసారా ఆరాధించింది, ప్రేమించింది, పూజించింది. అయితే అది ఫలించని ప్రేమ. ఫలించని ప్రేమ కథలన్నీ ఎలా ఉంటాయో ఇది కూడా అంతే. అందుకే విరక్తి చెంది నేనెక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఇంతకంటే మరేమీ రాయలేను. మీ సోదరి మాలిని. ఉత్తరం రాశాక ఆమె మనసు కాస్త తేలిక పడింది. తెల్లవారుజామున నిద్ర పోగలిగింది.
తెల్లవారి పీక్కుపోయిన ముఖంతోనే వచ్చింది ఆసుపత్రికి. ఆమె వెనకే వచ్చాడు డాక్టర్ భార్గవ. డాక్టర్ జితేంద్ర కూడా భార్గవ ఎదురుగా ఉన్నాడని ఆ ఉత్తరం తన హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకుంది. ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోతూ ఈ హ్యాండ్ బ్యాగ్ మీ దగ్గర ఉంచండి అని అంది. వెంటనే అందులో లెటర్ ఉందని గ్రహించి దాన్ని అందుకొని అటూ ఇటూ చూసి మెల్లగా తెరిచి అందులో లెటర్ జేబులో వేసుకున్నాడు జితేంద్ర. అది ఓ కంటితో గమనిస్తూనే ఉన్నాడు భార్గవ. తన రూంలోకి వెళ్ళి అందరినీ ఒక్క క్షణం ఆగమని చెప్పి ఆదుర్దాగా విప్పి చదవసాగాడు. అయితే చడీచప్పుడు లేకుండా వెనకగా వచ్చిన డాక్టర్ భార్గవ జితేంద్ర వెనక నుంచి ఆ 4 లైన్లు చదివి నిశ్శబ్దంగా వెళ్ళిపోవటం అతను గమనించలేదు. జితేంద్ర అన్నయ్యకు అన్న సంబోధన చదివేసరికి అతని ముఖం మాడిపోయింది. చదివిన తర్వాత గాఢంగా నిట్టూర్చాడు. ఇంకా నయం, ఆమెని తను పెళ్లి చేసుకోమని అడగాలనుకున్నాడు. ఎప్పటికప్పుడు ఏదో పిరికితనం వచ్చి అడగలేకపోవటమే మంచిదైంది. అందుకే ఆడదాని విషయంలో తొందర పడకూడదంటారు. ఆమె మనస్సు తెలుసుకోకుండా ఆమె వేరే ఎవరినైనా ప్రేమించిందేమో అన్న విషయం ఊహమాత్రంగానైనా అనుకోకుండా గబాల్న ప్రేమ వ్యక్తం చేయటం అన్న తెలివి తక్కువ పని మరొకటి లేదు. అందుకే అంటారు, ఆడదాని హృదయం గ్రహించటం సృష్టించిన వాడికే తెలియని అగాధమయం. అసలామె ప్రేమ అనురాగం అన్న పదాలకి అతీతురాలని, ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకుని శిలలా మారిపోయిందని, ఆ హృదయంలో పేదలపైన జాలి సానుభూతి తప్ప ప్రణయానికి తావులేదని, మానవ సేవకే అంకితం అయిపోయిందని తను చాలాసార్లు అనుకున్నాడు. ఒకవేళ అడిగినా ఇదే తన ధ్యేయమంటూ జవాబిస్తుందని అతను భయపడ్డాడు. కానీ ఇలా తనంటే కేవలం సహోదర అభిమానం తప్ప వేరే లేదని, ఆమె హృదయంలో అనురాగపు వెల్లువ పెల్లుబికి వచ్చినా ప్రేమించినవాడు దూరం కాగా చివరికి దేశాన్ని వదిలిపోగలిగేటంత పటుత్వమైందని తనకి బొత్తిగా తెలియదు. ఆ ఉత్తరం మరోసారి చదివాడు. అలా 4 సార్లు చదివేసరికి అతని హృదయం సానుభూతి జాలితో నిండిపోయింది. ఆ రోజు ఆపరేషన్లు పూర్తి చేసి ఇంటికి వెళ్ళిపోయింది మాలిని. 2 పెద్ద ఆపరేషన్లే కనుక చాలా టైం పట్టింది. మర్నాడు 2 ఆపరేషన్లు వచ్చాయి. ఏవో చూసుకోవటం తప్ప ఎవరినీ పలకరించటం లేదు మాలిని. ఆమె గంభీర రూపం చూసి ప్రతివారూ జంకారు. ఏంటి మాలిని వెళ్ళిపోతుందని గోలగా చెప్పుకుంటున్నారు అని అడిగింది భువన భార్గవని. ఏమో నాకింకా తను వెళుతున్నట్లుగా చెప్పలేదు గంభీరంగా జవాబిచ్చాడు భార్గవ.
ఆవిడ దొంగతనాలు, అల్పబుద్ధులు అన్నీ బయట పడిపోతాయని ఈ విధంగా మోటాముల్లే సర్దుకొని ఉంటుంది వెక్కిరింతగా అంది భువన. ఆ మాటకి తీవ్రంగా చూశాడు భార్గవ. ఆ చూపుకు జీవితంలో తొలిసారిగా కాస్త దడిసింది భువన. ఆ రోజు ఇంటికి వెళ్ళబోతూ, రేపటితో నేను ఫిక్స్ చేసిన ఆపరేషన్ కేసులన్నీ అయిపోతాయి. ఎల్లుండి నుంచి ఓ నెల రోజులు సెలవు పెట్టి మా అమ్మగారి దగ్గర ఉండొస్తాను అని అంది మాలిని. భార్గవ ఆమెను పరీక్షగా చూశాడు. అసలు నువ్వు అన్నం తింటున్నావా అని అడిగాడు. ఎందుకు తినను? ఏమోలే, నీకు మా అందరి మీద కోపం కదా. ఆ మాటకి భార్గవకేసి బాధగా చూసింది మాలిని. నాకెవరి మీద కోపం లేదు, రాదు కూడా. అదొక్కటన్నా మీరు గ్రహిస్తే మంచిది అని అంటూ వెళ్ళిపోయింది. ఆ మర్నాడు 2 మేజర్ ఆపరేషన్లు పూర్తయ్యేసరికి కళ్ళు తిరిగి పడిపోయింది. అమ్మగారు పడిపోయారు, అమ్మగారు పడిపోయారు అని అంటూ నర్సులు అరవటం, అదిరిపడిన డాక్టర్లంతా పరుగులు తీయటం, అందరినీ నెట్టుకుంటూ భార్గవ ఆమెను చేరుకొని రెండు చేతులతో పట్టుకొని, అబ్బా ఒళ్ళు సలసలా కాలిపోతుంది అని అన్నాడు బాధగా. అక్కడ రూమ్స్ ఖాళీ లేవు. ఖాళీ లేకపోవటంతో ఆమెను ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తలుపు తాళం తీసి పక్క సరిచేసింది నర్సు. డాక్టర్ భార్గవ ఆమెను మంచం మీద పడుకోబెట్టి నర్సుని ఇంజెక్షన్ తెమ్మని అక్కడే కూర్చున్నాడు. క్షణంలో వచ్చింది నర్సు. జితేంద్ర అలాగే చూస్తున్నాడు ఆమె వైపు. భార్గవ స్వయంగా ఆమెకు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఫ్లాస్క్లో కాఫీ వేడిగా ఉందేమో చూడు, ఎదురుగా కనిపిస్తున్న నర్సును అడిగాడు. వెంటనే నర్సు అందుకొని నిండా ఉన్నట్లుగా చెప్పింది. మరో 2 నిమిషాలలో మాలిని కళ్ళు తెరిచింది. ఆదుర్తాగా ఆమె వైపు ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న భార్గవ, జితేంద్ర కనిపించారు మాలినికి. కాస్త కాఫీ తాగంటూ తనే లేవదీశాడు భార్గవ. జితేంద్ర గ్లాసులోకి వంపించాడు మెల్లగా. ఒక సిప్ చేసి ఒక్కసారిగా ఇష్టం లేదు అని అన్నట్లుగా పక్కకు పెట్టింది మాలిని. టెంపరేచర్ చూస్తే 103 ఉంది. విశ్రాంతిగా పడుకో, నేను వెళ్ళి ఆసుపత్రి నుంచి మందులు పంపిస్తాను అని అంటూ లేచాడు. రండి జితేంద్ర, తనని హాయిగా పడుకోనివ్వు అని అంటూ భార్గవ పిలవటంతో తప్పనిసరి లేచాడు జితేంద్ర. ఆసుపత్రి టైం అయిపోయింది కనుక మళ్ళీ రావచ్చని ఇంటికి వెళ్ళిపోయాడు. మందు తీసుకొని తనే వచ్చాడు భార్గవ. నర్స్ నువ్వు వెళ్ళొచ్చు అని అన్నాడు. నర్సు వెంటనే వెళ్ళిపోయింది. తనే మెల్లగా ఆమెను లేపి, మాలా లే, మందు బిళ్ళ వేసుకో అని అన్నాడు మృదువుగా. మాలిని బలవంతంగా కళ్ళు తెరిచి మందు వేసుకుని పడుకుంది. ఆమె ముఖాన పడిన జుట్టును సరిచేసి దుప్పటి సరిగ్గా కప్పి బయట తాళం వేసి ఆ తాళం చెవి జేబులో పెట్టుకుని వెళ్ళిపోయాడు భార్గవ. ఆ రాత్రి బ్రెడ్డు పళ్ళున్న బాస్కెట్తో భార్గవ తలుపు తెరిచేసరికి మందు బిళ్ళలు పనిచేసినట్లుగా ఉన్నాయి. కాస్త జ్వరం జారి చెమటలు పోస్తున్నాయి. ఎలా ఉంది మాలా అని అంటూ ఆప్యాయంగా అడిగాడు భార్గవ ఆమె మంచం మీద కూర్చొని.
నీరసంగా కళ్ళు తెరిచిన మాలిని కళ్ళల్లో వెలుగు స్పష్టంగా కనిపించింది. ఆమెను మెల్లగా లేవతీసి, మాలా కాస్త తిను అని అంటూ ఆమెను తన భుజాలకి ఆనించుకొని బ్రెడ్ ప్లేట్ అందించాడు. అంత జ్వరంలోనూ ఆమె హృదయం పరవశించిపోయింది. 2 స్లైసులు తిని వద్దు అని అంది. మరి అంత నాజూకైతే ఎప్పటికి కోలుకుంటావు అని అడిగాడు ఆమెని చాలా మృదువుగా తన హృదయానికి హత్తుకుంటూ. అతని బలిష్టమైన చేతుల మధ్య విశాలమైన ఎదలో తీగలా అల్లుకుపోయింది మాలిని. మాలిని అంటూ పట్టరాని తమకంతో ఆమె పలుచని పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడతను. ఆ చిలిపి చేష్టలు ఆమెని ఏవేవో లోకానికి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. ఆ లోకాలలో ఆనందపు టంచుల మధ్య భువన రూపం లీలగా కదిలి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ స్వర్గ ద్వారాల నుండి కింద పడినట్లుగా అయింది. మెల్లగా అతన్ని విడిపించుకొని దిండుకి జారిగిల పడింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరగటం గమనించి, ఎందుకు మాలా అంత కన్నీరు అని అడిగాడు భార్గవ. ఏమీ లేదు, ప్లీజ్ మీరు నాకు దూరంగానే ఉండండి. నాకు సన్నిహితంగా వచ్చి నా గుండెల్లో మరింత చిచ్చు లేపొద్దు అని అంది దిండులో తలదూర్చుతూ. మాలిని, లేనిపోనివన్నీ ఊహించుకొని నీ మనసును నువ్వే మరింత గాయపెట్టుకుంటున్నావు. ఏమీ లేదు, మనసుకి మమతకి మధ్య నలుగుతున్నావు బేలగా అంది. అలా నలగక్కర్లేదు, నీ మనసు మమత నువ్వు పండించుకోవచ్చు, అవన్నీ అసంభవాలు అని అంటూ దుప్పటి లాక్కుంది ముఖం దాకా. ఆ రాత్రి చాలాసేపు ఆమె దగ్గరే ఉండి తర్వాత వెళ్ళిపోయాడు భార్గవ. అతడు తనని కనిపెట్టుకొని ఉండటం ఆమె గమనిస్తూనే ఉంది. ప్రియమైన మాలినికి, నువ్వు పరీక్షలు పాసయ్యావు, పెద్ద డిగ్రీలు పొందావు, ఏ ఆపరేషన్ అయినా కళ్ళు మూసుకొని చేయగలిగినటువంటి నిపుణురాలివి. కానీ వాస్తవంగా నీకు సంబంధించినంత వరకు చాలా అమాయకురాలివి, అది మాత్రం చెప్పక తప్పదు. మాలా, ఆనాడు తొలిసారిగా ఇక్కడ ఇంటర్వ్యూకి మా ఇంటికొచ్చినప్పుడే నీ రూపం నాలో హత్తుకుపోయింది. నీ స్వభావంలోని విశిష్టత ఆనాడే లీలగా ధ్వనించింది. నేనెదురు చూస్తున్న అందాల భామ భువికి దిగివచ్చిందని, నా స్వప్నసుందరి ప్రత్యక్షమై నా అనురాగాల దేవి అపూర్వ శిల్పం ప్రాణం పోసుకొని సాక్షాత్కరించిందని ఎంతో పొంగిపోయాను. నీ సహనం, నీ ఓర్పు నేర్పు నన్నెంతగా ఆకట్టుకున్నాయో నాకే తెలీదు. నువ్వు ఈ ఆసుపత్రిని కట్టించినటువంటి పుణ్యాత్ముడు డాక్టర్ కేశవరావు గారి ముద్దుబిడ్డవని నువ్వొచ్చిన మూడవ రోజునే నేను తెలుసుకున్నాను. ఏనాడైనా ఆ అహం గర్వం చూపిస్తావేమో అని పరీక్షగా చూశాను. కానీ ఈనాటి వరకు అసలా విషయమే చెప్పని నీ నిరాడంబరత్వం, ఏవేవో లేని బంధుత్వాలు, బీరకాయ పీచు చుట్టాలు చూపించి ఏదో ఒక విధంగా ఏ అర్హతలు లేకపోయినా ఉద్యోగాలకు ఎగబడే ఈ రోజుల్లో ఆసుపత్రికి వారసురాలువై ఉండి కూడా ఆ మాటే మాట్లాడకుండా కేవలం నీ మెరిట్తో నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నించటం నాకెంతో ఆనందాన్ని కలిగించింది. మనసులో నీ రూపం అంతగా హత్తుకుపోయింది కనుక ఆ రోజు రాత్రి నువ్వింకా కంకిపాడు నుంచి రాకపోతే ఆదుర్దాగా వచ్చినప్పుడే నువ్వు నా మనసును గ్రహిస్తే సంతోషపడేవాడిని. అయితే జితేందర్తో నువ్వు చనువుగా మాట్లాడుతూ ఉంటే నా మనసుకు ఎంతో ఆగ్రహం, ఎంతో అసూయతో రగిలేదో నీకు ఆ విషయమే తెలీదు. నీ ఆదరణ, నీ మాట తీరు నన్ను బందీని చేస్తుంటే అమృతమంటి నీ హృదయం అతను ఎక్కడ లాగేస్తాడో అనే దిగులు పడని రోజే లేదు. నీ మనసు బయట పెట్టడం కోసం, నా హృదయం అర్థమవటం కోసం భువనతో స్నేహం పెంచినట్లుగా నటించాను. ఆ నటనే ఆనాడు అందరినీ పిలిచి పెళ్లి చేసుకుంటాను అని తెలియపరచడానికి దోహదం చేసింది. అప్పుడానాడు నువ్వు అందంగా ముస్తాబై వచ్చినప్పుడు నాకు పూర్తిగా మతిపోయింది. నిన్ను కౌగిలిలో నలిపేయాలి అని ఎంత కాంక్ష కలిగిందో నీకు వర్ణించి చెప్పలేను. ఒక్క క్షణం నిన్ను కౌగిలిలోకి తీసుకోగలిగే అవకాశం భగవంతుడు కల్పించినందుకు నేను శతకోటి నమస్కారాలు పెట్టుకున్నాను. నువ్వు జితేంద్రకు రాసిన ఉత్తరం చదివాక నా మనసు ఎంత గంతులు వేసిందో నీకు ఆ విషయం తెలీదు. నువ్వు నన్ను మనసులోనే ప్రేమిస్తున్నావని అర్థమయ్యి ఈ ప్రపంచంతో నాకు నిమిత్తం లేదనుకున్నాను. నా జీవితంలో నవ్వును పండించే అందాల దేవిగా, అనురాగ వల్లిగా ప్రవేశించు. 6వ తారీఖు నా భార్య కాబోయే ఆమె ఎవరో ఇప్పటికైనా గ్రహించు. నీ బాధలన్నీ పటాపంచలు చేసుకుని బాగా రికవరీ అవ్వు. పెళ్లినాటికి బంగారంలా తయారవ్వు. నీ భార్గవ. భార్గవ నుంచి అందిన ఆ ఉత్తరం చదివి ఆశ్చర్య ఆనందాలతో తల మునకలైంది మాలిని. ఎంత గంభీర హృదయుడు, ఎంత నిండుకుండా తననెంతగా ఆరాధిస్తున్నాడో ఆ మాట అనుకోగానే మనసు పులకించిపోయింది. అదే రోజున డాక్టర్ భార్గవ నుంచి భువనకి ఓ ఉత్తరం అందింది. భువన మోహిని, ఉత్తరం బహుశా నీకు ఉపయోగం కావచ్చు. వాస్తవాన్ని గ్రహించు. నువ్వు విద్యావతివి, అందులోనూ పవిత్రమైన డాక్టర్వి. కానీ నీ ప్రవర్తన మటుకు ఏమీ బాగోలేదు. ఆనాడు నువ్వు అలసరని చెప్పి దబాయించిన పేషెంట్ను అపెండిక్స్గా భావించి మాలిని ఆపరేషన్ చేసి ఉండకపోతే చనిపోయి ఉండేవాడు. ఇక రెండవది, ఓ అమ్మాయి ప్రసవంలో సరిగ్గా చూడకపోవటం, కుట్లు సరిగ్గా వేయక ఆమె ప్రాణానికి హాని తేవటం, ఆ కాలు విరిగిన పేద పేషెంట్ పట్ల నీ ప్రవర్తన నాకెంత ఆగ్రహాన్ని తెప్పించాయో నువ్వు ఊహించలేవు. చివరిగా ఆసుపత్రిలో మందులన్నీ పట్టుకుపోయి నీ సొంత వైద్యం ప్రారంభించటంతో నా మనస్సు పూర్తిగా విరిగిపోయింది. అహంకారం, స్వార్థంతో మూసుకుపోతున్న నీలాంటి యువతి వైద్య వృత్తికి ఏనాడు అర్హురాలు కాదు. మగవాడిని శాసించి బంధించి మాటలు విసిరి ఏదో పాదాక్రాంతులను చేసుకోవాలి అని అనుకోవటం తెలివి తక్కువ పని. ప్రేమ మూర్తీభవించిన పాలవెల్లి, ప్రణయ దేవతకు ప్రతిరూపం. శాంతం, నిదానం, ఓర్పు, సహనం వైద్యురాలికి ఉండవలసిన సహజ గుణ సంపద. అందులో ఏది కుంటుపడినా ఆమె డిగ్రీ వ్యర్థం. నువ్వు పేదల కోసం కొన్నవన్నీ ధనవంతుల కోసం నీ ఇంటికి తరలించుకున్నావు. నీకు గొప్ప పేషెంట్లు తప్ప పేదవారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నా నువ్వు పట్టించుకోవు. ఇలాంటివన్నీ నీకు గొప్పగా ఉండవచ్చు, కానీ చూసిన వారికి యావగింపును కలిగిస్తాయి. నువ్వు అనుక్షణం ఈసరించే మాలిని ఎవరనుకుంటున్నావో? ఈ ఆసుపత్రి పెట్టిన పుణ్యాత్ముడు కేశవరావు ముద్దు బిడ్డ. ఆయన బిడ్డనని ఏనాడు ఎవరికి పెదవిప్పి చెప్పక అది నిగూఢంగా ఉండిపోయినా మాలినీదేవి వంటి నిరాడంబరులు ఎవరుంటారు? అందుకే ఇకనైనా నీ ప్రవర్తన మార్చుకో, నీ మనసుని శాంతపరుచుకో, కరుణార్ద్ర హృదయంతో మసులుకో. నేనే కాదు, సర్వ ప్రపంచము సంతోషిస్తుంది, ముక్కోటి దేవతలు ఆనందిస్తారు. ఇకపోతే నేను డాక్టర్ మాలినీదేవిని వివాహం చేసుకుంటున్నాను 6వ తారీఖున. ఇకనైనా నా మనసు తెలిసింది కదూ. ఇట్లు భార్గవ. ఆ ఉత్తరం చదివి పళ్ళు పటపటా కొరికింది భువన. ఎంత మోసం, ఎంత వంచన! నాతో స్నేహం నటించి నన్ను ప్రేమిస్తున్నట్లుగా కబుర్లు చెప్పి చివరికి ఇదా చేసేది అని భువన తిట్టిపోసిన జరిగేది జరగకుండా మానదన్నట్లు డాక్టర్ భార్గవ, డాక్టర్ మాలినీదేవిల వివాహం అంగరంగ వైభవంగా జరిగిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.